TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఈ వారంలో జన్మంలో రాహువు, వ్యయంలో ఈ యొక్క శని, ధనస్థానంలో జూన్ 1, 2024 నుంచి కుజగ్రహ ప్రభావము, అర్ధాష్టమంలో మూడవ ఇంట మనకి ధనస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క కుజగ్రహ ప్రభావం, ఆ తర్వాత విక్రమస్థానంలో ఉన్నటువంటి రవి, బుధ, శుక్ర, గురుగ్రహ ప్రభావాల వలన మీ సోదరులు డెవలప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ మీన రాశి వాళ్ళు చక్కగా తీర్థయాత్రలు ఇవన్నీ విందు వినోద కార్యక్రమాలు బంధుమిత్రులతో చేయడం, ఎంజాయ్ చేయడం అనేటటువంటిది ఈ వారం జరుగుతుంది. ముఖ్యంగా సప్తమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన భార్యతో కలిసి చక్కగా మీరు తీర్థయాత్రలు, ఈ ఫ్రెండ్స్ ఇళ్ళకి ఇలా వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. మరి భక్తి విపరీతంగా పెరుగుతుంది. ధార్మిక చింతన ఈ వారంలో మీకు వస్తుంది. చక్కగా ఉద్యోగ విషయాల్లో మీకు ఏమీ ప్రాబ్లమ్స్ లేవు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అందరికీ కూడా మీన రాశి వాళ్ళకి బాగుంది. మరి ఈ యొక్క శాలరీస్ పెరిగితే బాగుండు అనేటటువంటి ఆలోచన ఈ వారంలో మీకు వస్తుంది. ఆ విధంగా ఆ యొక్క ఆలోచన ప్రకారం మీరు మీ బాసులకి మీరు చెప్పుకొని చక్కగా వాళ్ళు మలుచుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే వ్యయంలో ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం అధికంగా ఉండడం వలన మీనరాశి వాళ్ళకి కొంత ఎంత తిరుగుతున్నప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి నిరాశ, నిస్పృహ, కొంచెం డల్గా ఉండడం అనేటటువంటివి చేస్తారు. పిల్లలతో ముఖ్యంగా మీ పిల్లల్ని చూసుకొని మీరు చాలా సంతోషపడ్డము ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి ఈ మీనరాశి వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళు సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కటి గుర్తింపు, రచయితలకి, కళాకారులకి ఇవన్నీ కూడా ఉంటాయి. మరి రైతులు ముఖ్యంగా చక్కగా కమర్షియల్ క్రాప్స్ వేసి వాళ్ళు చేసినటువంటి అప్పులన్నింటినీ కూడా తీర్చే దిశగా ఈ వారాలు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీకు ఎవరైతే ఇవ్వాలో అటువంటి వాళ్ళని అడిగి మళ్ళీ తెచ్చుకోవడం ప్రయత్నాలు అనేటటువంటివి మీరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మీ యొక్క మీనరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు చాలా అధికంగా కష్టపడాలి, లేకపోతే నిర్మోహటంగా బ్యాక్లాగ్స్ ఉండిపోవడం, ఫెయిల్ అయిపోవడం అనేటటువంటి ఖచ్చితంగా జరుగుతాయి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు రాస్తున్నటువంటి విద్యార్థులు ఉంటారు. అటువంటి వాళ్ళు గవర్నమెంట్ పోస్టులు కొట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఇంటర్వ్యూలకి ప్రైవేట్లో కూడా వెళ్ళినటువంటి వాళ్ళు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనము చక్కగా ఈ యొక్క గురుడికి మనం చక్కగా కృతజ్ఞులై ఉండాలన్నమాట. ఈ విధంగా మహిళలు, ఈ మీనరాశి మహిళలు కాస్త ఏలినాటి శని ప్రభావం వలన కొంత డల్గా ఉంటారు, మానసిక అశాంతి అనేటటువంటిది ఉంటుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి.
తర్వాత దత్తాత్రేయ స్వామి వారి గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. పౌర్ణమి రోజునే వెళ్ళాలనేటటువంటి రూల్ లేదు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు మీరు. అదేవిధంగా ఈ ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయాల్సిందే. మీరు శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీకు అధికమైనటువంటి లాభాలు ఈ వారంలో కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే జమ్మి చెట్టుకు వెళ్ళి నీళ్లు పోయండి, జమ్మి చెట్టుకు ప్రార్థన చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.